Hello and welcome back to my channel friends. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. సో ఇవాళ గ్రాసరీస్ కొన్ని అయితే రీఫిల్ చేసేసుకుంటున్నానండి. యాజ్ I told you, ఎప్పుడు అయిపోయిన వస్తువులు అప్పుడు ఇమ్మీడియట్లీ ఆ కంటైనర్ క్లీన్ చేసేసి డ్రై చేసుకున్నాక రీఫిల్ అయితే చేసి పెట్టుకుంటాను. ఇలా చేయటం వల్ల మన కిచెన్ ఎప్పుడు నీట్గా ఉంటుందండి. అండ్ సర్దేటప్పుడే మనకు కొంచెం మెస్సీగా ఉంది ఆ షెల్ఫ్ అనిపించినప్పుడు కొంచెం ఆ ఒక్క షెల్ఫ్ వరకు తీసి రీఆర్గనైజ్ చేసేసుకున్నాం అనుకోండి, పని తక్కువ అవుతుంది. And also we will have a lot of time in hand మొత్తం ఒక్కసారి క్లీన్ చేయకుండా ఉండటానికి. అండ్ వారాహి నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదండి. సో ఇవాళ నేను పెట్టుకున్న పెద్ద పని ఏంటి అంటే పూజా మందిరం క్లీన్ చేసుకోవాలి అనేసి. యాక్చువల్లీ సంకష్ట చతుర్థి ముందు ఎప్పుడు క్లీన్ చేస్తాను పూజా మందిరం, కానీ ఈసారి పోస్ట్ పోన్ చేశాను అనమాట, నవరాత్రుల ముందు క్లీన్ చేద్దాము అనేసి. అండ్ క్లీన్ చేయటానికి విగ్రహాలు ఇవన్నీ తీసేసినాక చూస్తే అసలు ఎంత మసి పట్టేసిందండి పైన, మందిరం పైన. యాక్చువల్లీ వత్తుల్లో కూడా ఏదో తేడా ఉంటుంది అనుకుంటానండి. ఎందుకంటే కొన్ని వత్తులేమో చక్కగా కొంచెం పెడితే దీపం చిన్నగా వస్తుంది అండ్ చాలాసేపు బర్న్ అవుతుంది. కొన్ని వత్తులు అసలు బీభత్సంగా వచ్చేస్తుంది మంట. అండ్ నాకు అర్థం కావట్లేదు అసలు ఎలా మేనేజ్ చెయ్యాలి వాటిల్ని అని. ఎందుకంటే నార్మల్ దీపం ఇట్లా వెలిగించి పెట్టినప్పుడు మొత్తం దీపం అంతా కూడా ఒత్తు ఆ మంట స్ప్రెడ్ అవుతుంది. That is a bit కొంచెం ఒకలాగా అనిపిస్తుంది అంటే ఏంటి ఇంత మంట వస్తుంది అనేసి. అండ్ అలా పెద్ద మంట వచ్చినప్పుడు మసి కూడా బాగా పట్టేస్తుందండి. సో ఇవాళ అదే అయ్యింది. మొత్తం అసలు క్లీన్ చేస్తుంటే ఎంత మసి వచ్చింది అంటే ఇక్కడ చూడండి ఎంత బ్యాడ్గా కనిపిస్తుంది అంటే, ఇట్లాగే ఉంచుకొని మనం దీపారాజన రెగ్యులర్లీ చేస్తూ ఉన్నాం. అండ్ నాకు ఈ మసి చూసిన ప్రతిసారి స్వర్ణకమలం మూవీలో తోక తొండం అనేది ఇద్దరు వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఆర్గ్యూ చేసుకుంటారు కదా ఫొటోస్కి మసిపట్టి, అలా అనిపిస్తుందండి నా పూజ. నవ్వొస్తూ ఉంటుంది. అంటే మందిరం క్లీన్ చేసుకోకుండా ఒట్టిగా పూజల వరకే నా పని అన్నట్టు చేసేస్తూ ఉంటే ఇట్లాగే ఉంటుంది. సో ఇవాళైతే నిజంగా మొత్తం అన్నీ తీసైతే క్లీన్ చేశానండి. అండ్ వెట్ వైప్తో క్లీన్ చేస్తున్నాను, కానీ చాలా బ్లాక్ అయిపోయింది అనమాట. మందిరం కూడా బ్లాక్ అయింది. సో ఇది వర్కౌట్ అవ్వదు అని ఇంకా పక్కన పెట్టేసి ఒక కొత్త స్క్రబ్బర్ అయితే తీసుకున్నాను, స్పంజ్ స్క్రబ్బర్ లాంటిది. దీంట్లో ఎక్కడ తీగలు, మెటల్ తీగలు అవేమి లేకుండా చూసుకొని ఆ స్క్రబ్బర్ తీసుకొని కొంచెం డిష్ వాషింగ్ లిక్విడ్ వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఒక్కసారి స్క్రబ్ చేసేస్తున్నానండి, లేకపోతే ఆ బ్లాక్గా పట్టింది వుడ్ మీద అంత తొందరగా అయితే పోవట్లేదు. సో నీట్గా స్క్రబ్ చేసుకొని వెట్ క్లాత్తో క్లీన్ చేసి దాని తర్వాత ఇప్పుడు డ్రై క్లాత్తో మొత్తం క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇది యాక్చువల్లీ నేను అనుకున్నాను కొంచెం టైం పడుతుంది, వన్ అవర్ అట్లా పడుతుందిలే అని ప్రిపేర్ అయ్యి చేసుకున్నానండి.
బట్ వన్ అవర్ కాదు, almost like one and half to two hours అయితే పట్టింది ఈ పనంతా అవ్వటానికి. సో ఇట్లా అయితే మొత్తం మందిరం అంతా నీట్గా చేసేసుకున్నానండి. అండ్ ఇక్కడ ఫ్యాన్ ఆన్ చేసేసి కాసేపు వదిలేస్తాను, ఎందుకంటే వుడ్ ఏమన్నా వాటర్ అబ్జార్బ్ చేసుకున్నా కూడా కొంచెం ఫ్యాన్ వేసి, మాకైతే ఎండ రావట్లేదండి, ప్రాబ్లం అది. సో ఫ్యాన్లోనే ఏదైనా ఫ్యాన్లోనే డ్రై అవ్వాల్సిందే. సో ఇక్కడ ఫ్యాన్ అంతా ఆన్ చేసేసుకొని పెట్టేస్తాను. అండ్ ఈ లోపల నేను మందిరం అంతా డ్రై అయ్యే లోపల విగ్రహాలని క్లీన్ చేసుకుంటాను. సో ఇలా ఏంటి అంటే మందిరం కూడా కంప్లీట్లీ డ్రై అయిపోతుంది. అండ్ విగ్రహాలు మనం క్లీన్ చేసుకొని వాటిల్ని డ్రై చేసి మళ్ళీ లోపల సెట్ చేసే టైంకి అట్లీస్ట్ మనకి half an hour to forty minutes అట్లా పడుతుంది కదా. ఆ టైంలో మందిరం మొత్తం డ్రై అయిపోయి ఎక్కడ మాయిశ్చర్ లేకుండా ఉంటుంది. అండ్ మనం ఇట్లా కొంచెం వెట్ క్లాత్తోనో లేదా ఇవాళైతే నేనైతే స్క్రబ్బర్తో స్క్రబ్ చేసేసాను కదండి. ఇలాంటప్పుడు మాత్రం hundred and one percent please ensure that there is no moisture anywhere. అయ్యే మొత్తం డ్రై అయ్యే అంత వరకు మాత్రం మళ్ళీ దేవుడి విగ్రహాలు పెట్టకండి. ఎందుకంటే పెట్టేసినాక ఒక్కొక్కసారి మాయిశ్చర్ ఉండి ఫంగస్ డెవలప్ అవుతుంది. అది అసలు మనకు అస్సలు నచ్చదు చూసినప్పుడు దేవుడి మందిరంలోనో లేదా వర్షిప్ స్పేస్లో అట్లా ఫంగస్ వస్తే. సో నేనైతే ఇక్కడ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. అండ్ ఈ స్టాండ్ కూడా మసి పట్టిందండి, ఆ ఒత్తుల్లోనే ఏదో తేడా ఉండింది. నేనేం చేస్తాను, తెచ్చిన వెంటనే ఒత్తులన్నీ మిక్స్ చేసేసి ఆయిల్లో వేసి పెడతాను కదా, అది ప్రొసీజర్ నేను చూపెట్టాను నా ప్రీవియస్ వీడియోస్లో. సో అలా పెట్టినప్పుడు నాకు అర్థం కాలేదు ఏ ఒత్తు ఇట్లా నైలానో ఏదో మిక్స్ అయ్యిందండి, ఆర్టిఫిషియల్ మెటీరియల్. అందుకనే నాకు అట్లా పొగ పొగగా వస్తున్నట్టు అనిపిస్తుంది దీపాలు వెలిగించినప్పుడైతే. అండ్ ఇక్కడ విగ్రహాలన్నీ కూడా నీట్గా నేనైతే పీతాంబరితో క్లీన్ చేస్తానండి. లాస్ట్ టైం ఎవరో అన్నారు విగ్రహాలు పీతాంబరితో చేయొద్దు, కుంకుడుగాయలు వీటితో చెయ్యండి అనేసి. మాకు ఇక్కడ కుంకుడుగాయలు దొరకవండి. అండ్ అవి అమెజాన్ నుంచి ఆర్డర్ చేస్తుంటే వాటి ప్రైస్ థర్టీ రూపీస్ అయితే వాటి shipping cost is sixty rupees. So అసలు రీజనబుల్ అనిపిస్తుందా చెప్పండి? సో నాకైతే బాంబేలో కుంకుడుగాయలు ఎక్కడ దొరుకుతాయో నాకు తెలీదు. సో నేను పీతాంబరే యూస్ చేస్తానండి. అండ్ it's working, ఇది వర్క్ అవుతుంది నాకు. విగ్రహాలకు కూడా ఇవే యూస్ చేస్తాను. అండ్ సిల్వర్ విగ్రహాలైనా బ్రాస్ విగ్రహాలైనా చాలా బాగా వస్తాయి. సో వీటిలన్నిటినీ క్లీన్ చేసుకొని వైప్ చేసేసుకున్నానండి. అండ్ మెల్లిగా ఇక్కడ ఇంకా మందిరంలో అయితే ఆర్గనైజ్ చేసేసుకుంటాను. సో ఇలాగైతే మొత్తం ఆర్గనైజ్ అయితే చేసేసుకున్నానండి. పూజా మందిరం అంతా నీట్గా చేసేసుకున్నాను ఒకరోజు ముందే. అండ్ వారాహిదేవి టెంపుల్ వారణాసిలో ఎంతమంది చూసారో నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ మీరు ఎవరైనా వారణాసి వెళ్తున్నప్పుడు మాత్రం వారాహి అమ్మ టెంపుల్ చూడకుండా రావద్దు.
చాలా బాగుంటుందండి. అంటే చాలా పెద్ద విగ్రహం ఉంటుంది అమ్మవారిది. కానీ మనకి డైరెక్ట్లీ విగ్రహాన్ని చూడనీయరు. పైన ఒక చిన్న హోల్ లాగా ఉంటుందన్నమాట. అక్కడి నుంచి అమ్మని చూడగలం. అది కూడా ఆ టెంపుల్ సెవెన్ థర్టీకి అలా క్లోజ్ అయిపోతుందండి. అక్కడ నమ్మేది ఏంటి అంటే అమ్మవారు రాత్రంతా, వారాహి అమ్మవారు రాత్రంతా కాశీని గార్డ్ చేస్తూ ఉంటారు, సేఫ్ గార్డ్ చేస్తూ ఉంటారు. రాత్రంతా తిరుగుతూ ఉంటారు అమ్మవారి నగరం మొత్తం. సో పొద్దున్నే వచ్చినప్పుడు అమ్మ గుడికి వచ్చేస్తుంది, ఆరతి ఇచ్చేసి మూసేస్తారనమాట గుడి. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఎప్పుడూ ఓపెన్ చేస్తారండి. సో కాశీకి వెళ్తే మాత్రం అస్సలు మిస్ అవ్వని టెంపుల్ వారాహి అమ్మ టెంపుల్ కూడా. అండ్ ఇంకా నేను అదంతా ఆర్గనైజ్ చేసుకొని కొంచెం టైర్డ్ అనిపించిందండి. సో కూర్చొని లంచ్ చేసేసాను. లంచ్ చేసేటప్పుడు ఈ మూవీ పెట్టుకున్నానండి, టూరిస్ట్ ఫ్యామిలీ అని. దీని రివ్యూస్ చాలా బాగున్నాయండి. సో పెట్టాను, కానీ నాకేం అంత గొప్పగా అనిపించలేదు. It was okay. మరీ గ్రేట్ ఎక్స్పెక్టేషన్స్తో అయితే నేను చూసినట్టున్నాను. సో అంత ఎక్స్పెక్టేషన్స్ మ్యాచ్ అవ్వలేదు, కానీ it was okay అండి. One time watch, pleasant movie. And ఇంకా ఈవినింగ్ శ్లోక స్కూల్ నుంచి వచ్చినాక తనకి స్నాక్ చేసి కొంచెం ముందే బయలుదేరుతున్నానండి ఇవాళ వాకింగ్కి. ఎందుకంటే రేపటికి పళ్ళు పూలు ఇవన్నీ తెచ్చుకోవాలి. సో ఇప్పుడైతే నేను కొంచెం తిరిగి తిరిగి చుట్టుపక్కల ప్రదేశాల్లో I explored places where flowers ఎక్కడ దొరుకుతాయి, ఫ్రూట్స్ ఎక్కడ దొరుకుతాయి అనేసి. సో నేను ఇంకా వెళ్ళి అవన్నీ తెచ్చుకొని అన్నీ ముందు రోజే తెచ్చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందండి పూజ చేయటానికి అన్నట్టు. సో నేనైతే వెళ్తున్నాను. అండ్ శ్లోక తనకేదో వర్క్ ఇచ్చానండి, అది ఫినిష్ చేయమన్నాను నేను వచ్చే లోపల. అండ్ ఇక్కడి నుంచి నెక్స్ట్ డే అంటే నవరాత్రుల ఫస్ట్ డే స్టార్ట్ చేసుకున్నాను. పొద్దున్నే లేచి స్నానం చేసేసి ఫస్ట్ అమ్మవారికి అయితే పానకం చాలా ఇష్టం అని ప్రతిరోజు వీలైనంత పానకం అయితే చేస్తానండి. దానికోసం ఫ్రెష్గా పెప్పర్ కార్న్స్ దంచేసి బెల్లం పౌడర్ ఉంటుంది నా దగ్గర, పౌడర్ కలిపేసి పానకం అయితే చేసేస్తాను అమ్మవారికి. చాలా సింపుల్ అండి, కానీ రోజు ఏ ప్రసాదం చేసినా పానకం మాత్రం మస్ట్ అండ్ షుడ్గా పెడతాను. అండ్ మార్నింగ్ పూట నేనేం ప్రసాదాలు చేయనండి. మార్నింగ్ పూట పండు అది పెట్టేసి పానకం పెట్టేసుకుంటాను. ఈవినింగ్ జనరల్లీ నేను ప్రసాదాలు చేసి పూజ అంతా కానిచ్చుకుంటాను. ఎప్పుడైనా వారాహిదేవి పూజ అంటే ఈవినింగే ఎక్కువ చేస్తాం కదండి, కానీ మార్నింగే ఇవాళ నేను అంతా సెటప్ అయితే చేసేసుకున్నాను. అండ్ నాకైతే చాలా ప్రశాంతంగా అండ్ చాలా హ్యాపీగా అనిపించిందండి అమ్మ పూజ చేసుకోవటం. అంటే మన ఆడవాళ్ళకి పూజ చేసుకోవటం కూడా ఒక అదృష్టమేనండి. ఏ అడ్డాలు రాకుండా అది ఒక్కరోజైనా రెండు రోజులైనా కూడా అది అదృష్టంగానే భావించాల్సిందే మనం. అండ్ ఇంకా పూజ చేసేసుకొని గబగబా కిచెన్లోకి వచ్చానండి. ఇవాళ ఎంత ప్లాన్ చేసుకొని ఫోర్ థర్టీకి అట్లా లేచాను, కానీ కొంచెం లేట్ అయితే అయింది పూజ అంతా సెటప్ చేసుకొని చేసేసరికి. అండ్ ఇంకా మా అమ్మాయి టిఫిన్ బాక్స్లో కనేసి ఇవాళ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకొని స్టార్ట్ చేస్తున్నాను. ఫ్రైడ్ రైస్కి నేను ఇవాళ ఆహ్, సెసమీ ఆయిల్‌లో సన్నగా తరుక్కున్న గార్లిక్, జింజర్ ఈ రెండు సన్నగా తరిగేసానండి. మీరు కావాలంటే జింజర్ గార్లిక్ పేస్ట్ ఎయొచ్చు. కానీ everything has a different flavour అండి. ఇట్లా సన్నగా తరుక్కున్నది ఏస్తేనే ఫ్రైడ్ రైస్‌లో బావుంటది అనిపిస్తది. నేనైతే జింజర్ గార్లిక్ పేస్ట్ ఎయ్యను జనరల్లీ ఫ్రైడ్ రైస్‌లో. ఈ స సన్నగా తరిగినవి వేసేసాను. జింజర్ గార్లిక్ అండ్ పెప్పర్ ఫ్రెష్‌గా గ్రైండ్ చేసుకున్నవి పెప్పర్ వేసేసానండి. అండ్ క్యారెట్స్, బీన్స్ ఇక్కడ వెజిటబుల్స్ మీ ఇష్టం వచ్చినవి వేసుకోండి. నేనైతే క్యారెట్స్, బీన్స్ మస్ట్ అండ్ షుడ్‌గా ఏస్తాను. అండ్ బీన్స్ కూడా ఏంటంటే ఆ బైట్ ఉండాలి అంటే కొంచెం హై ఫ్లేమ్‌లో ఫ్రై చేసేసిందే క్యారెట్, బీన్స్. లేకపోతే మెత్తగా అవుతాయండి. స్లో ఫ్లేమ్‌లో పెట్టి మూత పెట్టి కుక్ చేశారు అంటే మామూలు కూర అయినట్టు అవుతది. సో, ఆ బైట్ ఉండాలి అంటే అట్లా చేయండి. అండ్ క్యాబేజ్ కూడా లాస్ట్‌లో ఏసాను. ఏసి క్యాబేజ్ ఏసినాక five minutes to eight minutes fry చేసుకున్నానండి హై ఫ్లేమ్‌లో. అండ్ మెత్త పడనీయకండి ఏ వెజిటబుల్ కూడా. ఆ క్రంచ్ అన్నది ఉండాలి. అది ఉన్నాక మీరు రైస్ యాడ్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ నేను వన్ స్పూన్ వెనిగర్ ఏసాను. అండ్ కొన్ని drops of soya sauce and one spoon of chilli sauce, red chilli sauce ఏసానండి. బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ మీరు సాల్ట్ ఏసేటప్పుడు ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకొని సాసెస్ ఇంకేమన్నా పడతాయి అంటే ఎయ్యండి, స్పైస్ లెవెల్స్ చూసుకొని. లేదు మేము కారం వేసుకుంటాము అంటే కారం కూడా వేయచ్చు. కారం మాత్రం తాలింపులోనే వేసేస్తే బాగుంటుందండి, కొంచెం ఘాటు వస్తూ ఉంటుంది. అండ్ నాకు అంత టేస్ట్ చేసినాక కొంచెం బ్లాండ్గా అనిపించింది. సో షేజ్వాన్ చట్నీ అది వేసేసుకున్నాను one spoon. And yummy fried rice అయితే రెడీ అయిపోయిందండి. ఇది చెయ్యటం ఫైవ్ మినిట్సే, కాకపోతే ఆ వెజిటేబుల్ చాపింగ్ అవన్నీ ముందు రోజు కట్ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉండేది నాకు హడావిడి లేకుండా. కానీ ముందు రోజు అంతా వాకింగ్కి వెళ్ళొచ్చి చాలా టైర్డ్ అనిపించిందండి నాకు. ఇంకా డిన్నర్ చేసేసి తొందరగా పడుకోవాలి, తొందరగా లేవాలి అన్నది ఇదే ఉంటుందన్నమాట. సో ప్రిపరేషన్స్ అయితే ఏమీ చేసుకోలేదు. ఫైనలీ టైంకి అన్నీ మేనేజ్ చేసి అయితే తన్ని పంపించేశాను. అండ్ నా కిచెన్ చూడండి, అసలు ఏదో యుద్ధం చేసినట్టు ఉంది. అండ్ యూట్యూబర్స్ అందరూ రిలేట్ అవుతారు. అదిగోండి ఆ ట్రైపాడ్లు మాత్రం కిచెన్లో కాదు, బెడ్రూమ్లో కాదు, ఎక్కడైనా అదొకటి అడ్డంగా ఉంటుంది. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ దాన్ని చూసి అయితే చిరాకు పడుతూనే ఉంటారు. ఎంతమంది యూట్యూబర్స్ ఎవరైనా ఇది చూస్తుంటే ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి, మీ ఇంట్లో కూడా ట్రైపాడ్ని హేట్ చేసే వాళ్ళు ఉన్నారా లేదా అని. అండ్ నేను తను వెళ్ళిపోయినాక, శ్లోక వెళ్ళిపోయినాక కొంచెం కాఫీ అయితే తాగి రిలాక్స్ అయ్యానండి. అండ్ ఇప్పుడు ఇంకా ఈ కిచెన్ అంతా సెట్ చేద్దాం అనేసి లోపలికి వచ్చాను. అండ్ ఇవాళ పని మనం ఒక్కొక్క రోజు తగ్గించుకుందాం అనుకుంటామండి, కానీ కొన్ని రోజులు ఏమవుతుంది అంటే అనుకోకుండా పని పెరిగిపోతూ ఉంటుంది.
నేను ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి మా హౌస్ హెల్ప్‌కి చెప్తున్నానండి. అంటే కింద ఒక ఆవిడ ఉంటది. ఆవిడని రిక్వెస్ట్ చేస్తున్నాను. నాకు ఫ్యాన్స్ ఇవన్నీ క్లీన్ చేయాలి. పూణేలో నేనే ఆహ్, నిచ్చెనేసేసుకొని ఎక్కేసేదాన్నండి ల్యాడర్. కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం రూఫ్ కూడా టా హైట్‌లో ఉంది. అండ్ నాకు కూడా చేసే ఓపిక రియల్లీ లేదండి. ఓపిక లేనప్పుడు నేను డెఫినెట్‌లీ హెల్ప్ తీసుకుంటాను. వాళ్ళకి కొంచెం పే చేయాలంటే చేసేస్తాను. And I take help. అన్నీ నేనే చేస్తానని మాత్రం చెప్పనండి. అండ్ అన్నీ మనం చెయ్యటం కూడా ఒక ఏజ్ వచ్చినాక is not feasible and not advisable also. So, నేను ఇదంతా క్లీన్ చేసుకునే లోపల ఆ అమ్మాయి వచ్చింది. సో, తనతో మాట్లాడుతూ ఆ ఫ్యాన్స్, ఏసీస్ అవన్నీ క్లీన్ చేయించుకుంటున్నానండి. ఇల్లు నీట్‌గా ఉండాలి అంటే నేనే క్లీనింగ్ చేస్తాను అనేసి ఏదో యుద్ధం చేస్తున్నట్టు ప్రతిసారి మనమే చేస్తున్నామని మనం పని చెయ్యటం, ఆ పని చేసినాక ఇంటి పనంతా నేనే చేస్తున్నాను అని ఒకలాంటి విసుగు రావటం, ఇంట్లో వాళ్ళ మీద విసుక్కోవటం. ఇది అవాయిడ్ చేయగలిగితే చెయ్యండి. హెల్ప్ దొరికితే accept help and take help. So, నేనైతే ఇక్కడ అంతా క్లీన్ ఫ్యాన్స్ అన్నీ క్లీన్ చేయించేసుకున్నానండి. అంటే హాల్‌లో ఉన్నవి వరకే క్లీన్ చేయించాను ఇవాళ. అండ్ తను వెళ్ళిపోయేటప్పుడు సరే కాఫీ ఇద్దాము అనేసి కాఫీ పెట్టాననమాట తనకి. నాకు ఎవరికైనా కాఫీ పెడుతున్నా నాకు క్రేవింగ్ వస్తదండి. ఇంకొక కప్పు తాగేద్దామా అని. బట్ ఆ క్రేవింగ్‌ని కొంచెం సబ్సైడ్ చేసుకొని ఇవాళైతే క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ అయితే చేసేసుకున్నాను. Just to kill that coffee craving. ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంటది కదా! సో, ఈ జ్యూస్ ఇట్లా చేసుకొని తాగితే కొంచెం టమ్మీ ఫుల్ అవుతే మళ్ళీ ఆ క్రేవింగ్ రాదు. కొంచెం డైవర్ట్ అవుతాము అనేసి ఇది తాగానండి నేను. అండ్ ఆల్సో నేను చెప్పాను కదండీ, హెమోగ్లోబిన్ లెవెల్స్ కొంచెం డౌన్ అయినాయి. So, regularly I am trying to have pomegranate juice కానీ, బీట్రూట్ జ్యూస్ కానీ. సో, ఇలా మార్నింగ్ అంతా చేసినాక ఇంకా తను వెళ్ళిపోయినాక ఇంటి పని ఎంత ఉందంటే, అంటే కింద పడినవి అవన్నీ క్లీన్ చేసుకోవాలి కదండీ. హౌస్ హెల్ప్ వచ్చి ఇల్లు చిమ్మి తుడుస్తుంది కానీ డస్టింగ్ అవన్నీ ఏం చెయ్యరు కదా! సో, ప్రతి వస్తువు డస్టింగ్ చేసి చాలా పని అయితే పెరిగిపోయింది. ఇంకా అదంతా చేసుకున్నాక రికార్డింగ్ చేసే ఓపిక అయితే లేదండి. ఇంకా అవన్నీ ఫినిష్ చేసుకొని లంచ్ చేసి రిలాక్స్ అయితే అయ్యాను. ఇంకా శ్లోక స్కూల్ నుంచి వచ్చినాక ఇవాళ తన స్నాక్ అనేసి మొన్న మొక్కజొన్న బుట్టలు తెచ్చానండి. సో, అవన్నీ ఒలిచి తనకి ఆహ్, అమెరికన్ స్వీట్ కార్న్ అంటారు కదా! అది చేసేసాను. బటర్ కార్న్ చేసి ఇచ్చాను. బాయిల్ చేసేసుకోవటం అండి ఇది మనందరికీ తెలుసు. కొత్తగా ఎవరైనా తెలీదు అంటే వాళ్ళ కోసం చెప్తున్నానండి ఈ రెసిపీ. బాయిల్ చేసేసుకొని ఓ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి బాయిల్ చేయండి కార్న్. అండ్ దాంట్లోనే బటరు, ఉప్పు, కారం వేసేసుకోండి. కొంచెం వాటర్ ఉంచండి. మరీ మొత్తం డ్రై డ్రైగా చేస్తే కొంచెం అంత టేస్టీగా ఉండదు. అండ్ బటర్ వేసుకొని డెఫినెట్లీ ఇవన్నీ వేసుకోండి, ఉప్పు, కారం. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. And definitely try this recipe, your kids will love it.
అండ్ ఇది చేసేసి శ్లోకాకైతే స్నాక్ ఇచ్చేసానండి. ఇంకా దీంతో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. అండ్ ఈవినింగ్ ఇంకా మళ్ళీ పూజ ప్రిపరేషన్స్ అవన్నీ ఉంటాయి కదా. సో మీరందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. అండ్ అందరూ చాతనైనంత అమ్మ పూజ చేసుకుంటున్నారు అనుకుంటూ ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching this video. You all have a great day.